ఒకసారి రైల్వే స్టేషన్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ మీద ఆగింది. ఆ ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి ఒక మానసిక స్థితి బాగాలేని వ్యక్తి, మతి స్థిమితం లేని వ్యక్తి ఎలా ఎక్కాడో తెలియదు కానీ ఆ ట్రైన్ మీదకి ఎక్కాడు. రైల్వే ట్రాక్ పైన హై వోల్టేజ్ లైన్స్ వెళ్తూ ఉంటాయి కదా ట్రైన్లు నడవడానికని, ఆ లైన్ వెళ్తూ ఉంది పైన. ఈ వ్యక్తికి మతి స్థిమితం లేదు, తెలీదు పైన హై వోల్టేజ్ వైర్ వెళ్తుంది అని తెలియదు వ్యక్తికి. అలా భోగి మీదకి ఎక్కాడు. ఈ కింద ఉన్న వ్యక్తులందరూ చూసి ఆ పైన హై వోల్టేజ్ వైర్ ఉందిరా, దిగరా దిగరా అని వీళ్ళందరూ నానా హంగామా చేస్తున్నారు. వీళ్ళు పైకి ఎక్కాలి అంటే వీళ్ళకి చేతకాలి. మరి ఆ వ్యక్తి ఎలా ఎక్కాడో తెలియదు కానీ మొత్తానికి ఎక్కేశాడు ఆ వ్యక్తి. కిందనున్న వాళ్ళు పైన వైర్ వెళ్తుంది జాగ్రత్త అని అరుస్తూ ఉంటే ఆ వ్యక్తికి మతిస్థిమితం లేదు కదా, ఆ వైర్ను పట్టుకోమంటున్నారేమో అనేటట్టుగా మరి ఏమనుకున్నాడో తెలియదు కానీ ఆ వ్యక్తి ఆ వైర్ని ఇలా టచ్ చేశాడు. పట్టుకుందామని ఇలా టచ్ చేశాడు. అలా పట్టుకొని కూడా పట్టుకోలేదు, జస్ట్ అలా దగ్గరికి వెళ్ళగానే ఒక్కసారిగా మెరుపు లాంటిది, ఎలాగైతే కాకి వైర్కి తగిలినప్పుడు జుబ్ అని కింద పడుతుంది కదా, మెరుపు వచ్చేసి స్పార్క్ వచ్చి, అలా ఒక్కసారిగా స్పార్క్ వచ్చి ఆ వ్యక్తి క్షణంలో కనురెప్ప కాలంలో విసిరి కొట్టింది. అక్కడి నుంచి కింద వచ్చి పడ్డాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి కింద పడగానే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి ఎవరికి ధైర్యం సరిపోలే. ఎందుకంటే ఆ వ్యక్తి చనిపోయిన విధానం, ఆ వ్యక్తి బాడీ అన్నది అంత భయానకంగా ఉంది. శరీరంలో ఒక్క చుక్క కూడా రక్తం లేకుండా ఎండిపోయినట్టుగా అయిపోయింది ఆ వ్యక్తి శరీరం. చర్మం పగిలిపోయింది, మొత్తం శరీరం మీద ఎక్కడ పడితే అక్కడ పగిలిపోయింది. ఆ వ్యక్తి శరీరం లోపల నుంచి, ఆ పగిలిపోయినటువంటి లోపల నుంచి పొగలు వస్తూ ఉన్నట్టుగా నల్లగా మాడిపోయాడు ఆ వ్యక్తి. అంత భయానకంగా చనిపోయాడు ఆ వ్యక్తి. ఇదంతా ఎంతసేపట్లో జరిగిందంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అంటారు కదా, కనురెప్ప కాలం అంటారు కదా, సెకండ్లో జరిగిపోయింది ఇదంతా. అలా పట్టుకోవాలనుకున్నాడు కానీ ఇలా పట్టుకొని కూడా పట్టుకోలే, జస్ట్ దగ్గరికి వెళ్ళగానే అలా లాగేసుకుంది. కాకి కదా కరెంట్ షాక్ తగిలి ఎలా కింద పడుతుందో ఒక్కసారి స్పార్క్ వచ్చి అలా కింద పడిపోయాడు. ఆ డెడ్ బాడీ చాలా భయానకంగా, ఆ చావు చాలా భయానకంగా అందరినీ భయపెట్టింది. ఈ సంఘటనను బట్టి నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, బహుశా ఇది మీకు అమాయకంగా అనిపించవచ్చు, కానీ నా ప్రశ్నను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
ఆ ట్రైన్ మీదకి ఎక్కింది మతిస్థిమితం లేని వ్యక్తి. ఆ వ్యక్తికి తెలీదు అది హై వోల్టేజ్ లైన్ అని, దాన్ని పట్టుకుంటే చనిపోతామని తెలియదు ఆ వ్యక్తికి. పాపం ఎలాంటి పరిస్థితుల్లో మతిస్థిమితం లేకుండా అయిపోయాడో తెలియదు కదా. మరి అలాంటి మతిస్థిమితం లేనటువంటి వ్యక్తిని కూడా కరెంటు చంపాలనా? ప్రశ్న రెండోసారి. ఆ వ్యక్తికి మతిస్థిమితం లేదు కదా, మరి అలాంటి మతిస్థిమితం లేనటువంటి వ్యక్తిని కూడా కరెంటు కనికరం లేకుండా షాక్ కొట్టి చంపాలనా? మీలో చాలామంది ఇదేం ప్రశ్న బ్రదర్, కరెంటుకు కనికరం ఏంటి, మతిస్థిమితం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, అది జంతువు అయితే ఏంటి, పక్షి అయితే ఏంటి, మనిషి అయితే ఏంటి, కరెంట్ అన్న తర్వాత షాక్ కొడుతుంది, దానికి కనికరం ఏంటి? అది దాని ధర్మం, అది దాని నేచర్, కరెంట్ నేచరే అది షాక్ కొడుతుంది, చంపేస్తుంది. జంతువైనా పక్షి అయినా మనిషి అయినా చిన్నపిల్లడైనా పెద్దోడైనా మతిస్థిమితం ఉన్నా లేకపోయినా ఎవరైనా సరే పట్టుకుంటే షాక్ కొడుతుంది, అది కరెంట్ ధర్మం అని మీకు అనిపిస్తుంది కదా. ఇప్పుడు బైబిల్లో ఒక మాటను చూపెడతాను. జ్ఞాని అయిన సొలొమోను వ్రాసినటువంటి మాట ఏ నేపథ్యంలో వ్రాస్తున్నాడు అంటే, వ్యభిచారం చేసేవాడు తప్పకుండా నాశనం అవుతాడు, ఖచ్చితంగా శిక్ష అనుభవించే తీరుతాడు అని వ్యభిచారం ఎంత ప్రమాదకరమైందో చెబుతూ వ్రాస్తూ అక్కడ ఆయన ఒక ఆలోచించాల్సినటువంటి పదప్రయోగం చేశాడు. ఒకసారి నేను చదివి వినిపిస్తాను. తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును, ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును, ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. ఈ రెండవ భాగంలో పొరుగువాని భార్యను ముట్టువాడు, తగిలేవాడు శిక్ష తప్పించుకొనడు అనేటువంటి పదప్రయోగం చేశాడు. నేను ముందు చెప్పాను కదా, ఆ వ్యక్తికి మతిస్థిమితం లేదు. అలాంటి మతిస్థిమితం లేని వ్యక్తి పట్టుకున్నా సరే కరెంటు షాక్ కొట్టింది, చంపేసింది. కరెంటుకు ఉండే ధర్మం ఏంటంటే దానిని ఎవరు ముట్టుకున్నా సరే షాక్ కొట్టి చంపడం అన్నది దాని ధర్మం. రైల్వే స్టేషన్లో వెళ్తున్నటువంటి ఆ హై వోల్టేజ్ లైన్ను తగిలి బేర్ హ్యాండ్స్తో, ఎలాంటి గ్లౌజ్ కానీ ఇలాంటివి లేకుండా అలా తగిలి నేను బ్రతికాను చూడు, నాకు కరెంట్ షాక్ తగలలేదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా? అలా సాధ్యం కాదండి, ఖచ్చితంగా చనిపోవాల్సిందే, ఎందుకంటే ఆ లైన్ అలాంటిది, ఆ పవర్ అలాంటిది అని కనుక మీరంటే పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు సొలొమోను ద్వారా కూడా మనతో చెప్తున్న విషయం ఏంటంటే, తన పొరుగువాని భార్యను ముట్టువాడు, తగిలేవాడు తప్పకుండా శిక్ష అనుభవించే తీరుతాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. కరెంటును తగిలినప్పుడు శిక్ష ఎలాగైతే తప్పించుకోమో అలాగే తన పొరుగువాని భార్యను ముట్టువాడు, తగిలేవాడు, టచ్ చేసేవాడు శిక్ష తప్పించుకోడు అని ఇక్కడ సొలొమోను పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణతో వ్రాస్తూ ఉన్నాడు. మన జీవితంలో చాలా సందర్భాల్లో చాలామంది వ్యభిచారం చేస్తూ ఉంటే మనం చూస్తాం, అలాంటి సంఘటనల గురించి మనం వింటాం. అయితే చాలామంది వారి మీద శిక్ష రానట్టుగా, వాళ్ళు అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ ఉన్నట్లుగా, వీళ్ళకేం కాలేదు కదా, ఈ పుల్పీట్ మీద నుంచి, వేదిక మీద నుంచి పాస్టర్లు ఏంటో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కానీ నిజంగా ఏం జరగట్లేదు కదా ఇక్కడ, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అనేటట్టుగా చాలా సందర్భాల్లో మనకి ఒక విధమైన ధైర్యం తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాం మనం. వాళ్ళకేం కాలేదు కదా, నాకు కూడా ఏం కాదు, కొంచెం తెలివిగా వ్యవహరిస్తే నేను తప్పించుకుంటాను అనేటట్టుగా దుస్సాహసం చేస్తూ ఉంటారు చాలామంది. మీకు మాట చెప్తాను వినండి. రాజైన దావీదు బత్షెబను తెప్పించుకొని వ్యభిచారం చేశాడు. ఎవరికి తెలియకూడదు అని ఈ పాపం అనేది, ఈ వ్యభిచారం అనేది ఎవరికి తెలియకూడదు అని రహస్యంగా ఉంచే నిమిత్తమై చాలా ప్రయత్నాలు చేశాడు. బత్షెబ భర్త అయిన ఊరియాను ఇంటికి పంపించి దాన్ని కవర్ చేయాలనుకున్నాడు, కానీ అది సఫలం కాలే. తర్వాత ఏం చేశాడు అంటే ఊరియాను చంపించాడు. ఇక బత్షెబతో దావీదు చేసినటువంటి వ్యభిచారాన్ని గురించి తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, లేదా తెలిసినా సరే బత్షెబ పక్షాన దావీదును ఎదిరించే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఆ దేశాన్ని పరిపాలిస్తున్న మహారాజు దావీదు. రాజుగారు ఏదైనా చేస్తే, రాజుగారు మీరు ఏం చేస్తున్నారు, మీరు చేసిందేంటి అని అడిగే వాళ్ళు ఎవరు? అయితే దేవుడు స్పందించాడు, దేవుడు వదిలిపెట్టలే. బత్షెబకు పుట్టిన బిడ్డ అనారోగ్యం పాలు కావడం ద్వారా దావీదు 7 రోజులు ఏడ్చాడు, ప్రార్థన చేశాడు, కన్నీటి ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఈ ఏడ్చినటువంటి రోజులన్నింటిలో దావీదు ఎంత మానసికంగా బాధను అనుభవించి ఉంటాడో ఒకసారి మీరు ఊహించండి. తర్వాత బిడ్డ చనిపోయాడు. తర్వాత దావీదు కుటుంబంలో అల్లకల్లోల పరిస్థితులు వచ్చాయి. దావీదు చేసిన వ్యభిచారానికి మొత్తం దావీదు జీవితం, దావీదు కుటుంబం, వారి పిల్లలు, భార్యలు, రాజ్యం అల్లకల్లోలం అయిపోయింది. ఈ మొత్తంలో దావీదు ఏడ్చిన ఏడ్పు మనం అర్థం చేసుకోలేం. అంత దారుణమైనటువంటి బాధను దావీదు అనుభవించాడు.
దావీదు కంటే గొప్పవాళ్ళమా? దావీదు కంటే ప్రభావవంతులమా? దావీదు మహారాజు కదా. మహారాజే సైనికుని భార్యను తగిలినప్పుడు ఆ షాక్ అన్నది దావీదు జీవితంలో ఎంత బలంగా తగిలింది, దావీదు ఎంత మూల్యాన్ని చెల్లించాడు అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఆమెను ముట్టువాడు శిక్షను తప్పించుకొనడు. కరెంటు మీద చేయి వేసి షాక్ కొట్టకుండా బ్రతికిన వాళ్ళు ఉన్నారేమో కానీ తన పొరుగువాని భార్యను తగిలేవాడు టచ్ చేస్తే గనక షాక్ కొట్టకుండా శిక్ష రాకుండా ఉన్నటువంటి సందర్భం ఒకటి కూడా లేదు. కాకపోతే వెంటనే కరెంటు షాక్ కొట్టినట్టుగా, సెకండ్లో షాక్ కొట్టినట్టుగా అలా ఉండదు. తన పొరుగువాని భార్యను ముట్టినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో విధమైన శిక్ష ఒక్కో సమయంలో. దావీదు బత్షెబతో వ్యభిచారం చేశాడు, వెంటనే షాక్ కొట్టలే. సంవత్సరానికి బిడ్డ రూపంలో ఒక షాక్ కొట్టింది. ఆ తర్వాత తామారు రూపంలో ఇంకో షాక్ కొట్టింది. ఆ తర్వాత అమ్నోన్ రూపంలో ఇంకో షాక్ కొట్టింది. ఆ తర్వాత అబ్షాలోము రూపంలో ఇంకో షాక్ కొట్టింది. ఇలా జీవితం అంతా షాక్ తింటూనే ఉన్నాడు ఆయన. జ్ఞాని అయిన సొలొమోను తన పొరుగువాని భార్యను ముట్టువాడు ఆ ప్రకారమే నాశనమగును, వాడు శిక్షను తప్పించుకొనడు. ప్రస్తుతం 2024లో మనం చూస్తున్నటువంటి సినిమాలు కానీ, ఈ సోషల్ మీడియా కానీ, మనం వింటున్నటువంటి ఈ న్యూస్ కానీ, ఇదంతా చూస్తూ ఉన్నప్పుడు మన సమకాలీన ప్రపంచంలో వ్యభిచారం అన్నది ఒక ట్రెండ్ అయింది. వ్యభిచారం అన్నది టాలెంట్ లాగా, అదేదో మగతనం లాగా, ఎంతమందితో వెళ్తే అంత మగాడు అనేటట్టుగా అలాంటి ఆలోచన విధానంలోనికి ప్రస్తుత సమాజం వచ్చింది. కనుకనే సినిమాలు కానీ, సీరియల్ కానీ, ఏదైనా సరే ప్రతిదీ కూడా వ్యభిచారం చుట్టూనే తిరుగుతుంది. చివరికి వ్యభిచారాన్ని కామెడీగా మలుచుకున్నటువంటి ప్రోగ్రాంలు కూడా మనం చూస్తున్నాం. వ్యభిచారం చేస్తే అది కామెడీనా? ప్రతి డైలాగు, ప్రతి సందర్భంలో ద్వంద్వార్థాలు, డబుల్ మీనింగ్లు, అన్నీ అశ్లీలమైనటువంటి అసభ్య పదజాలం, వీటిని స్వాగతిస్తున్నటువంటి నేటి సమాజం. ఈ సమాజంలో బ్రతుకుతున్నాం కాబట్టి వ్యభిచారం అన్నది మామూలు విషయమే, పెద్ద ప్రమాదం కాదు అనేటువంటి ఆలోచన విధానంలో ప్రస్తుత సమాజం ఉంది. కాబట్టి జ్ఞానైన సొలొమోను చెప్పినటువంటి మాట, తన పొరుగువాని భార్యను ముట్టేవాడు శిక్షను తప్పించుకోడు, ఆమెను ముట్టువాడు శిక్షను తప్పించుకోడు. అంటే దేవుడు మనకిచ్చినటువంటి భాగస్వామి కాకుండా, పురుషుడికైతే స్త్రీ భార్య, లేదా స్త్రీకైతే భర్త పురుషుడు, అలా దేవుడు మనకిచ్చినటువంటి భాగస్వామి కాకుండా మరో వ్యక్తిని ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. అయితే దేవుడు మనకి ఒకే భాగస్వామిని ఇచ్చాడు. 1:1 అంతే దేవుని ప్రణాళిక. ఆదాము హవ్వ 1:1.
ఆదాము జీవితం అంతా తాను మరణించేంత వరకు కూడా హవ్వతోనే ఉండాలి. హవ్వ తను మరణించేంత వరకు ఆదాముతోనే ఉండాలి. దేవుడు మనకిచ్చిన జీవిత భాగస్వామి కాకుండా మరో వ్యక్తిని తగిలితే మనం రైల్వే స్టేషన్ వెళ్తున్నటువంటి హై వోల్టేజ్ లైన్ మీద చేయి వేయడం కాదు, ఇంకా ఎక్కువైన వోల్టేజ్ లైన్ మీద చేయి వేస్తున్నాం అని అర్థం. ఖచ్చితంగా దేవుడు స్పందిస్తాడు. వ్యభిచరింపకూడదు అని చెప్పిన దేవుడు ఖచ్చితంగా స్పందిస్తాడు. ఉదాహరణకి దావీదు సందర్భంలో దేవుడు స్పందించాడు కదా. బత్షెబ పక్షాన ఎవరు అడిగేవాళ్ళు లేకపోయినా, ఆ విషయం ఎవరికి తెలియకపోయినా, రాజుగారిని ఎవరైనా ఎదిరించగలరా? ఎదిరించి బ్రతకగలరా? కానీ అలాంటి రాజుని దేవుడు తన కోర్టులోని తీసుకుని వచ్చాడు, నిలవబెట్టాడు, దోషిగా నిలవబెట్టాడు. ఈ రోజుకి ప్రపంచం ఎదురుగా నిలవబెట్టాడు. కాబట్టి ఆమెను ముట్టువాడు శిక్షను తప్పించుకొనడు. దేవుడు మనకిచ్చినటువంటి జీవిత భాగస్వామితో మనం ఉండాలి, కానీ మనకు దేవుడు ఇవ్వనటువంటి వ్యక్తుల మీద చేయి వేస్తే హై వోల్టేజ్ వైర్ మీద చేయి వేసినట్టే, అంతకంటే ప్రమాదం. కరెంట్ అన్నది ఒక వ్యక్తిని నరకానికో పరలోకానికో తీసుకుని వెళ్ళదు, చంపుతుంది అంతే. నేను చేయి వేసినా చనిపోతాను. కానీ పరాయి వ్యక్తి భార్య మీద చేయి వేసినప్పుడు ఆ దోషం అన్నది, ఆ పాపం అన్నది మనల్ని నరకానికి తీసుకుని వెళ్తుంది. అంటే కరెంటు కంటే ప్రమాదం, మన నిత్యత్వాన్ని ప్రభావితం చేస్తుంది పొరుగువాని భార్య మీద చేయి వేయడం అనేటువంటి ఆ దుస్సాహసం. కరెంటు భౌతికంగా చంపుతుంది, కానీ వ్యభిచారం అన్నది శాశ్వతంగా నిత్యత్వంలో మనం శాపగ్రస్తులంగా నరకపాత్రులం అవుతాము. జ్ఞానైన సొలొమోను ఎంత భయంకరంగా వర్ణిస్తున్నాడు వ్యభిచారాన్ని. తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును, ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. ఎవరు ముట్టినా, తెలిసి వ్యభిచారం చేసినా, తెలియకుండా వ్యభిచారం చేసినా, సమ్మతితో చేసినా, అసమ్మతితో చేసినా, ఏ విధంగా అయినా సరే దేవుడు మనకి ఇవ్వనటువంటి వ్యక్తి మీద మనం చేయి వేస్తే రైల్వే స్టేషన్లో వెళ్తున్న హై వోల్టేజ్ వైర్ కంటే ఎక్కువైన ప్రమాదం మీద చేయి వేస్తున్నాం. అంత మూర్ఖత్వం, అంత దుస్సాహసాన్ని ప్రదర్శిస్తున్నాం అని అర్థం. వ్యభిచారం చేసినప్పుడు శిక్ష తప్పదు. వెంటనే రావచ్చు, ఓ నెల ఆగి రావచ్చు, ఓ సంవత్సరం ఆగి రావచ్చు, 50 సంవత్సరాలు ఆగి రావచ్చు. ఆ శిక్ష అన్నది దేవుని ఇష్టం. షాక్ అయితే ఖచ్చితంగా తగులుతుంది, అయితే కొంచెం సమయం పడుతుంది, చాలా గట్టి షాకే తగులుతుంది. మనం బ్రతికుండగానే చనిపోయిన వాళ్ళలాగా నాకు చావెందుకు రాలేదు అని మనకై మనమే చావుని అపేక్షించేటువంటి పరిస్థితులకు మనం రావచ్చు, సూసైడ్ చేసుకొని చావచ్చు. వ్యభిచారం అన్నది అంత భయంకరమైన పాపం. కారణం, దేవుని ప్రణాళిక మనం జంతువులాగా ప్రవర్తించడం కాదు. చిత్తకారితలో కుక్కలు ఉంటాయి, వాటికి నైతికత అనేది తెలియదు. వాటి కోరిక వచ్చింది, ఏ కుక్కతోనైనా పోతుంది. అది వాటికి న్యాయం, వాటి ధర్మం. జంతువులకి కోరిక వచ్చినప్పుడు ఎదురుగా ఏ జంతువు ఉన్నా సరే దాని జాతి అవి వెళ్తాయి, అలా కోరికను తీర్చుకుంటాయి. అవి వాటి ధర్మం, వాటికి నైతికత లేదు. కానీ దేవుడు మానవుణ్ణి తన స్వరూపంలో తన పోలిక చొప్పున చేసుకున్నాడు, తన స్వహస్తాలతో నిర్మించాడు. ఎందుకని? కుక్కల్లాగానో జంతువుల్లాగానో నైతికత లేకుండా ప్రవర్తిస్తామనా? కాదే. మానవుడు దేవుని స్వరూపం కాబట్టి మానవుడు చేసే ప్రతి పాపానికి దేవుడికి లెక్క చెప్పాలి. మనం చేసే ప్రతి అనైతిక కార్యక్రమానికి దేవుడు లెక్క అడుగుతాడు, మనల్ని బోన్లో నిలవబెడతాడు, మనకు శిక్ష విధిస్తాడు. వ్యభిచరింపకూడదు అన్నది దేవుని ప్రణాళిక ప్రతి మానవుడి పట్ల. మహారాజునే దావీదుని వదిలిపెట్టలేదే, మరి మనల్ని వదిలిపెడతాడా? మేము తెలివైన వాళ్ళమండి, ఎవరికి తెలియకుండా చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాం. ఓకే, మీరు తెలివైన వాళ్ళు, దేవుడికి కూడా కనపడకుండా చేస్తున్నారా? మనుషులకి కొన్ని విషయాలు మూసిపెట్టచ్చు, దాచిపెట్టచ్చు, కానీ దేవుడికి తెలుసు కదా. మరి ఆయన శిక్ష నుంచి ఎలా తప్పించుకుంటారు? రోగం రూపంలోనో, సమస్యల రూపంలోనో, ప్రమాదాల రూపంలోనో, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఏ రూపంలో శిక్ష వస్తుంది అన్నది నేను చెప్పలేను. కానీ శిక్ష రావడం అయితే తప్పనిసరి. జారత్వం జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు అని వ్రాయబడింది. వ్యభిచారం చేస్తున్నావా, బుద్ధిశూన్యుడివి అని అర్థం. శిక్ష తప్పించుకోము. కరెంటు మీద చేయి వేస్తే షాక్ కట్టకుండా వదిలిపెడుతుందా? మరి దేవుని ప్రణాళికను వెక్కిరిస్తే మన శరీర వాంఛను తీర్చుకోవడానికి దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు కదా. మనం తయారు చేసుకున్న కరెంటే మనల్ని వదిలిపెట్టకపోతే, మనల్ని తల్లి గర్భంలో తయారు చేసిన దేవుడు ఆయన చేతి నిర్మాణమైన ఈ దేహాన్ని అపవిత్రతకు అప్పగిస్తే, ఈ దేహానికి అపవిత్రతను అంటిస్తే ఆయన ఒప్పుకుంటాడా? ఇక్కడ సొలొమోను ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. జారత్వము జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయవాడు స్వనాశనమును కోరువాడే. వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును, వానికి కలుగు అపకీర్తి ఎన్నటికి తొలగిపోదు. ఎవరైతే జారత్వం జరిగిస్తున్నారో వాళ్ళు దెబ్బలకు అవమానానికి పాత్రులు. ఉదాహరణకి నేను జారత్వం చేస్తున్నాను అనుకో, వ్యభిచారం చేస్తున్నాను అనుకో, నేను దెబ్బలకి అవమానానికి పాత్రుణ్ణి.
వానికి కలుగు అపకీర్తి ఎన్నటికి పోదు. జారత్వానికి పర్యవసానం ఏంటి? దెబ్బలకి అవమానానికి వాడు పాత్రుడు, వాడు క్వాలిఫై. వాడిని కొట్టొచ్చు, వాడిని అవమానించవచ్చు. ఎందుకంటే జారత్వం అన్నది బుద్ధిశూన్యమైనటువంటి పని కదా. అయితే జారత్వం చేస్తున్న ఈ ప్రపంచానికి నేను చెప్తున్న శుభవార్త ఏంటంటే, జారత్వం చేసేవాడు దెబ్బలకు అవమానానికి పాత్రుడు, నిత్య అపకీర్తికి అర్హుడు అని వ్రాయబడింది కదా. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు రావలసినటువంటి దెబ్బలు, మనం పొందవలసినటువంటి అవమానం, మన అపకీర్తిని తన మీద వేసుకుని తాను సెలువులో ప్రాణం పెట్టాడు. మరొకసారి చెప్తున్నాను, జారత్వం చేసేవాడు దెబ్బలకు, అవమానానికి, నిత్య అపకీర్తికి పాత్రుడు, అర్హుడు అని వ్రాయబడింది. మనం చేసిన జారత్వానికి, మనం చేసిన అసహ్యమైన హేయ కార్యక్రమాలకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన మీద మనకు శిక్షగా రావాల్సినటువంటి దెబ్బల్ని, అవమానాన్ని, అపకీర్తిని ఆయన మీద వేసుకున్నాడు, సెలువులో ప్రాణం పెట్టాడు. దీని గురించి ప్రవక్త అయిన యెషయా అంటున్నాడు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. జారత్వం జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు, వాడు దెబ్బలకు అవమానానికి పాత్రుడు అని చెప్పబడింది కదా. అయితే మనం చేసిన జారత్వానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. మన మీద పడాల్సిన దెబ్బలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద పడ్డాయి. మనకు రావాల్సిన అవమానాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భరించారు. మన శిక్షను ఆయన భరించి ఆయన ఉచితమైన నీతిని మనకు అనుగ్రహించాడు. ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు జారత్వంలో ఉన్నావేమో, వ్యభిచారంలో ఉన్నావేమో, అపవిత్రమైన కార్యక్రమాలు చేస్తున్నావేమో, నీకు శుభవార్త ఏంటంటే, ఉన్న ఫలంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదముల చెంత సాగిలపడి, యేసు ప్రభువా, నా మీద పడవలసిన దెబ్బల్ని మీరు అనుభవించారు, నా శిక్షను మీరు తీసుకున్నారు, నా పాపాలను మీ మీద వేసుకొని మీ నీతిని నాకు ఉచితంగా అనుగ్రహించడానికి మీరు సిలువ మీద ప్రాణం పెట్టారు, మీరు రక్తం కార్చారు. తండ్రి యేసు ప్రభువా, నన్ను క్షమించు, నా పాపాలను క్షమించు, నన్ను మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి, నన్ను నూతన సృష్టిగా చేయండి నాయనా, నా దేహాన్ని మీకు దేవాలయంగా చేసుకోనండి. ఇంతవరకు వ్యభిచారం చేసి మీ ప్రణాళికను వెక్కిరించాను, ఇక మీదటి నుంచి నా దేహముతో మిమ్మల్ని మహింపరచడానికి నాకు సహాయం చేయండి, నా పశ్చాత్తాపాన్ని అంగీకరించండి, నా పాపాలు క్షమించండి అని ప్రార్థనాపూర్వకంగా పశ్చాత్తాపంతో ప్రభువైన యేసుక్రీస్తు వారి పాదముల చెంత మోకరించి ఆయన సిలువను ఒప్పుకుంటూ మీ జారత్వాన్ని ఆయన గాయపడిన పాదముల మీద వదిలిపెట్టండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాదని ఇంకా జారత్వంలో కొనసాగితే మన మీదకి వచ్చేటువంటి ఉగ్రత శిక్ష నుంచి ఇంకెవరు మనల్ని తప్పిస్తారు? నీ వ్యభిచారాన్ని ఆయన పాదముల మీద ఆ రోజు పాపాత్మురాలైన స్త్రీ కన్నీళ్లు గార్చినట్టుగా వదిలిపెట్టు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.